ముంబై ఇండియన్స్ అంటే రోహిత్ శర్మ, రోహిత్ శర్మ అంటే ముంబై ఇండియన్స్ అనేంతలా ముంబై ఇండియన్స్ మీద రోహిత్ శర్మ ప్రభావం ఉంది. 5 సార్లు ముంబై ఇండియన్స్కి కెప్టెన్గా ట్రోఫీస్ని అందించినటువంటి గొప్ప కెప్టెన్ రోహిత్ శర్మ. అయితే ఇటీవల జరిగినటువంటి లావాదేవీల్లో భాగంగా గుజరాత్ టైటాన్స్ నుంచి ముంబై ఇండియన్స్ హార్దిక్ను కొనుగోలు చేసింది. ఇందులో భాగంగా కొనుగోలు చేయడం మాత్రమే కాదు, రోహిత్ని కెప్టెన్గా తొలగించి హార్దిక్ని కెప్టెన్గా ప్రకటించింది. ఈ వార్తే రోహిత్ అభిమానులకు, ముంబై అభిమానులకు చిర్రెత్తుకొచ్చేలా చేసింది. ముంబై ఇండియన్స్ జెర్సీలన్నింటినీ తగలబెట్టడం ప్రారంభించారు. ముంబై ఇండియన్స్ హార్దిక్ని కెప్టెన్గా ప్రకటించిన మరి కాసేపటికే, అంటే 24 గంటల వ్యవధిలో "Rest in peace Mumbai Indians" అంటూ అభిమానులు పోస్టర్లు పెట్టారు. టీం ఫ్రాంచైజీకి సంబంధించినటువంటి వస్తువులను తగలబెట్టారు. అంతేకాదు, 24 గంటల్లో 5 లక్షల మంది ఫాలోవర్స్ ముంబై ఇండియన్స్ టీంను అన్ఫాలో చేయడం మొదలుపెట్టారు. పలువురు మాజీ క్రికెటర్లు, తోటి సహచరులు కూడా ఈ చర్యని తీవ్రంగా తప్పుపట్టారని చెప్పి విశ్వసనీయ వర్గాల బోగట్టా. 5 సార్లు ముంబైని విజేతగా నిలబెట్టినటువంటి కెప్టెన్ రోహిత్ శర్మ కోసం గుజరాత్ టైటాన్స్ కూడా పోటీ పడుతుంది, ఢిల్లీ క్యాపిటల్స్ పోటీ పడుతుంది, చెన్నై సూపర్ కింగ్స్ పోటీ పడుతుందంటూ అభిమానులు రకరకాల పోస్టులు షేర్ చేస్తూ ఉండగా, హార్దిక్ మరియు రోహిత్ మధ్య నెలకొన్నటువంటి ఈ వివాదం మాత్రం హార్దిక్ అభిమానుల్ని సంతోషపెడుతుండగా రోహిత్ అభిమానులు తీవ్ర నిరాశకి లోను చేసిందంటంలో ఎటువంటి సందేహం లేదు. మరి చూద్దాం ఆఖరికి ఇది ఏ మలుపు తీసుకుంటుందో.